అందరూ సాకుంటానే అందరికీ చెప్తే లేట్ అవుతుంది. ఓకే.
ఒకసారి మనసులో అనుకోండి, మీ కుటుంబ సభ్యుల పేర్లందరూ కూడా
చూడు రా.
భక్తానాం
చూద్దాం, మాట్లాడదాం.
సర్వమంగళావాప్త్యర్థం మాధవాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, నందాశీషాయ నమః, ఓం అమృతోద్భవాయ నమః, కమలాయ నమః, చంద్రసోదర్యే నమః, హరివల్లభాయ నమః, శార్ంగిణ్యే నమః, దేవదేవ్యే నమః, మహాలక్ష్మ్యే నమః, భువనేశ్వర సురసుందర్యే నమః, ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయ లక్ష్మీ నిత్యపట్ట విభాగ శిరో సంభానుత్రపతి బుద్ధాయ నమః, అనఘాయ నమః, హరివల్లభాయ నమః. వారి సంకల్పం. హిరణ్యపాత్రం
పూర్ణం దదాతి మధవ్యోసాదితి ఏకదా బ్రహ్మణముపావతి.
స్వామి అనుగ్రహం వారికి నమస్కారం.
దదాతి.
ఇక్కడ కూర్చోబెట్టి ఆశీర్వాదం ఇచ్చినాక ఈ బ్రోచర్.
మేము వస్తుంటాం కానీ.
అమ్మవారి దర్శనం.
అనేక సార్లు అడగటం జరిగింది. తర్వాత నరసింహారెడ్డి గారు కూడా చెప్పటం జరిగింది. వీరికంటే ముందే రంగారెడ్డి గారు కూడా మలక్పేటలో ఉండేది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు మంచి చెడు అన్నిటికి కూడా సహకరిస్తుండేటువంటి వారు. అప్పుడే వారు ఇక్కడ గుడి కడుతున్నాను ఇంద్రసేన్ రెడ్డి గారు, దాని కొరకు ఎక్కువ టైం ఇస్తున్నాను అని చెప్పేవారు. ఇంజనీరింగ్ వృత్తి నుండి వాలంటీర్గా రిటైర్మెంట్ తీసుకొని కాంటాక్ట్ చేస్తూ మా ఊర్లో టెంపుల్ కట్టాలి అనేటువంటిది ఒక బలమైనటువంటి ఒక కోరికతో పూర్తిగా మనసు పెట్టి మిగతా కమిటీ సభ్యులందరినీ కూడా తోడు తీసుకొని ఈరోజు ఇంత మంచి దేవాలయాన్ని కట్టించారు. దేవాలయం ఒకటి కట్టడమే కాకుండా ఆ దేవాలయాన్ని కట్టడానికి, నిర్వహించటానికి ఒక మంచి కమిటీని, వ్యవస్థని ఏర్పాటు చేశారు. ఆ యొక్క కమిటీనే ఈరోజు టెంపుల్ ఒకటే కాదు, టెంపుల్ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకు కూడా వసతి ఉండాలి. అదే రకంగా ఈ చుట్టుపక్కల ఈరోజు మ్యారేజెస్ చేసుకోవాలంటే చిన్న చిన్న అటువంటి వాళ్ళకి కష్టమవుతుంది అనేటువంటి పద్ధతిలో ఒక మ్యారేజ్ హాలు నిర్మాణం చేయటం, గార్డెన్ నిర్మాణం చేయటం, చుట్టూ 17 ఎకరాల స్థలం కలెక్టర్ నుండి తీసుకొని గోశాల, రకరకాల చెట్లు పెట్టడం, గోశాల నిర్వహించటం, ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. చెప్పటానికి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు నాకు తెలిసి చాలామంది నేను ఊర్లో పోతున్నాను, ఊర్లో తోటలు పెడుతున్నాను, నేను రిటైర్ అయిన తర్వాత అక్కడనే ఉంటాను, తర్వాత నేను ఊరికి ఇది చేస్తున్నాను అని చెప్పినటువంటి వాళ్ళను చాలామందిని చూశాను. కానీ అతి త్వరలోనే సాధ్యం కావటం లేదు, ఓల్డ్ ఏజ్ అయిపోయింది, నాకు అక్కడ ఉంటే మళ్ళీ ఈ పట్టణానికి అలవాటైనాను, ఏదన్నా మంచి చెడు హాస్పిటల్ కావాలంటే ఇబ్బంది ఉంది, అందుకని మళ్ళీ వాపసు వచ్చేసిన అని చెప్పేటోళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా డే టు డే బేసిస్లో ఇక్కడ ప్రతి సంవత్సరం ఏ రకంగా వృద్ధి చేయాలి, ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి, ఈ డెవలప్మెంట్ కొరకు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాతావరణం అభివృద్ధి కావాలి. కావాలి అంటే విజయభాస్కర్ రెడ్డిని అడగటం, స్కూల్ తెప్పించుకోవటం, రాములు గారిని అడగటం, ఆ రకంగా ఇక్కడికి వెళ్ళి రోడ్డు కావాల్సినటువంటి వసతులు చేయించుకోవటం, ఇది ఈ రకంగా చేస్తున్నటువంటి కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రాణులు కూడా సమిష్టిగా ఉన్నప్పుడే వాటికి స్ట్రెంగ్త్. నేను ఎక్కువ నేచర్ దీంట్లో ఉన్నటువంటి వాటిని ఆలోచన చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి దాని స్ట్రెంగ్త్ ఎంత అంటే జీవి చిన్నదే అయి ఉంటుంది, కానీ యునైటెడ్ దీంట్లో ఇది చేసినప్పుడు ఎంత పెద్ద దీన్నైనా కానీ ఎదిరించగలుగుతాయి. సామెతలు మనకు అనేక ఉన్నాయి, కానీ పశువులు మనుషులు కూడా ఆ రకమైనటువంటి సమిష్టి జీవనం నడిపేటువంటి దాంట్లో మిగతా జీవుల కంటే మనకు ప్రత్యేకత ఉంది. కానీ సమిష్టి దీంట్లో ఉండటం కొరకు ఈ దేవుడు, దైవం, దీనికి కావాల్సినటువంటి ఒక యునైట్ చేసేటువంటి ఫోర్సు ఈ యొక్క దేవాలయాలు. దేవాలయాల దగ్గర భజన చేసుకోవటం, కీర్తనలు వినటం, మంచి చెప్పేటువంటి వాళ్ళు, మంచి సూక్తులు చెప్పేటువంటి వాళ్ళు సమాజంలో ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎట్లా ఎదుర్కోవాలి, మానసికంగా ఎట్లా బయటపడాలి అనేటువంటి విషయాల్ని బోధించేటువంటి స్థలం ఈ యొక్క టెంపుల్ ప్రవేశం. అదే రకంగా మనకు భగవంతుని మీద విశ్వాసంతో మనకు వస్తాం. చాలాసార్లు అనుకుంటారు మనం నాస్తికులు ఈ విగ్రహం ఏం చేస్తుంది, ఇది ఏం చేస్తుంది, అది చేస్తుంది. కానీ ఆ రకంగా నాస్తికులు నాస్తికత్వంతో అనేక పుస్తకాలు రాసి ఉపన్యాసాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా చివరికి ఓల్డ్ ఏజ్లో చనిపోయేటువంటి సమయంలో నాకే భగవంతుడు ఇట్లా ఎందుకు చేశాడు, లేదా నేను చనిపోయిన తర్వాత ఈ రకంగానే చేయాలి అని చెప్పి కోరుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అల్టిమేట్గా ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా సమాజంలో కలిసి ఉండటం కొరకు, కలిసి జీవించటం కొరకు ఈ రకమైనటువంటి వ్యవస్థలు అవసరం. ఆ వ్యవస్థల్ని మనం కాపాడుకున్నప్పుడే అది మనల్ని కాపాడుతుంది అనేటువంటి దీంట్లో ఆ నమ్మకంతో ఉన్నటువంటి వాళ్ళల్లో నేను ఒకరిని. కాబట్టి ఆ రకంగా ఈరోజు ఈ టెంపుల్స్, ఈరోజు భారతదేశాన్ని మనం చూస్తున్నాం. రాముడు, అయోధ్యలో ఉన్నటువంటి రాముడు దేశం మొత్తాన్ని యునైట్ చేయగలిగినాడు. అదే రకంగా ప్రపంచంలో ఉండేటువంటి కోట్లాది మంది భక్తుల్ని కూడా యునైట్ చేయగలిగినటువంటి శక్తి ఈ యొక్క టెంపుల్స్, భగవంతుడు, ఈ యొక్క భగవంతుని యొక్క దీంట్లోనే ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అటువంటి వ్యవస్థ, అటువంటి యొక్క గుడిని ఇంకా మంచిగా నడుపుతూ ముందుకు తీసుకెళ్ళటానికి ఆ కమిటీ యొక్క సభ్యులకి భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం కల్పించాలని, అదే రకంగా ప్రత్యేకంగా వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ క్యాంటీన్ లేదే ఏం చేయాలి అనేటువంటిది, లేకపోతే తిండి ఎట్లా అనేటువంటి దానికి ఆలోచించకుండా నిత్యం అన్నం పెట్టేటువంటి వ్యవస్థ, దాన్ని చూసేటువంటి వారు ఈశ్వరయ్య గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి భగవంతుడు అన్ని రకాలుగా ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమానికి ఇక్కడికి నన్ను పిలిచి ఈ రకంగా సత్కరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.